అందరికీ నమస్కారం అండి. నేనైతే మొదటిసారి మా అత్తగారి ఊర్లో అయితే కృష్ణాష్టమి వేడుకలు అయితే వైభోగంగా జరుపుకున్నామండి. అక్కడ రాధాకృష్ణుల టెంపుల్ అనమాట. రాధాకృష్ణులకి కృష్ణాష్టమి రోజు కళ్యాణం అయితే జరిపిస్తారనమాట. ఆ కళ్యాణంలో నేను మా వారైతే పాల్గొన్నామండి. చూడండి, నేను మా వారైతే స్వామివారి కళ్యాణం అయితే చేస్తున్నాము. చూడండి, చాలామంది భక్తులు అయితే వచ్చారనమాట కళ్యాణం చూడడానికి. అంటే నేను మా ఊర్లో వచ్చి కూడా జరుపుకునేదాన్ని కృష్ణాష్టమి వేడుకలు చాలా వైభోగంగా. కానీ మేము మాత్రమే జరుపుకునే వాళ్ళం అనమాట. చాలామంది జనాలు అయితే చాలా తక్కువ ఉంటారు అక్కడ. ఇక్కడ మాత్రం కొత్తపల్లిలో చాలామంది జనాల మధ్యలో నేను కృష్ణాష్టమి వేడుకలు జరుపుకోవడం నాకైతే చాలా చాలా సంతోషంగా అనిపించింది అనమాట. పిల్లలైతే చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారో. ఎందుకో తెలుసా, ఉట్టుకొట్టే కార్యక్రమం ఉందన్నమాట. ఉట్టుకొట్టే కార్యక్రమం కన్నా ముందు పిల్లలు అలా రంగులు చల్లుకుంటారు. మేమైతే మా ఊర్లో అయితే ఉట్టు కొట్టమన్నమాట. ఓన్లీ స్వామికి పూజలు అయితే చేసుకుంటాము. కానీ ఉట్టు కొట్టేది చూస్తే చాలా చాలా మంచిదంట అండి. నాకు ఎప్పుడో నుంచో ఉంది కోరిక చూడాలని, కానీ నేను ఎక్కడికి వెళ్ళలేను కాబట్టి చూడలేను అనమాట. అంటే టీవీలో చూసేదాన్ని గురువాయూర్ టెంపుల్లో ఉట్టుకొట్టే కార్యక్రమం లైవ్లో. మళ్ళీ తిరుపతి ఛానల్ వాళ్ళు కూడా చూపించేవాళ్ళు, అవి చూసేదాన్ని అనమాట. ఇప్పుడు నేను నా కళ్ళకి ఎదురుగా ఉట్టుకొట్టే కార్యక్రమం చూసినందుకు నేనైతే చాలా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే చాలా మంచిదంట చూస్తే. చూడండి, ఆ అబ్బాయి అయితే ఉట్టు కొడుతున్నారు. ఆ ఉట్టు కొట్టకుండా చాలామంది అబ్బాయి మీదకి నీళ్ళైతే చల్లేస్తున్నారు అనమాట. అలా 4 చోట్ల 5 చోట్ల ఉట్టి కొడతారంట. నేను గుడి ముందర కొట్టే ఉట్టి మాత్రం చూశాను అనమాట. మిగతా చోట్ల కొట్టే ఉట్టిని చూడలేదు. కానీ నాకైతే చాలా ఆనందంగా అనిపించిందండి శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు మా అత్తగారి ఊర్లో జరుపుకోవడం.